Hi hello అండి, welcome to HAASHIKA VLOGS. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. అలసందలు బొబ్బర్లు అంటే వేరువేరు అనుకుంటారు కదండి చాలామంది. రెండు వేరువేరు కాదండి, ఒకటే రకం పప్పు అన్నమాట. ఇంకా అలసందలతో చాలామంది చాలా రకాలుగా స్నాక్స్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, ఎన్నో రకాలుగా చేసుకుంటారు కదండి. ఈ వీడియోలో అలసందలతో గారెలు నూనె పీల్చకుండా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా బాగుంటాయండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం తీసుకున్న క్వాంటిటీ 2 కప్పుల బొబ్బరి పప్పు తీసుకున్నామండి. ఈ పప్పుని బాగా వాష్ చేసుకుని పప్పు మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. బొబ్బరి పప్పు చాలా చాలా సున్నితంగా ఉంటుందండి. కాబట్టి 4-5 గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలామందికి కూడా అలసందలు గారెలు కానీ, పునుగులు కానీ, వడలు కానీ చేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తాయి కదండి. ఈ వీడియో చూస్తూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పప్పు నానిపోయిన తర్వాత ఇలా బాగా వాష్ చేసుకోవాలండి. పొట్టు మొత్తం తీసేయాలి. ఇంకా మనకి గ్రైండర్లో వేసుకునేటప్పుడు ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదండి. చాలా పొడి పొడిగా ఉండే బొబ్బరి పప్పుని మాత్రమే వేసుకోవాలి. అలా వేసినట్లయితేనే మనకి గారెలు కానీ, పునుగులు కానీ, వడలు కానీ బాగా వస్తాయన్నమాట. అస్సలు ఆయిలే పీల్చవు. మనకి పప్పు అయితే నలిగిపోయిందని అర్థమవుతుంది కదండి. ఇలా మనం వెయ్యగానే ఉండలా పడాలన్నమాట. నలిగిపోయిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని కరివేపాకు, అల్లం పేస్టు ఇలా ముక్కలుగా కాకుండా ఇలా దంచుకుని వేయండి. కచ్చాపచ్చాగా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా 3-4 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. సాల్ట్ చాలా చాలా తక్కువ వేసుకోవాలండి. పెద్ద సాల్ట్ ఎక్కువగా పడదన్నమాట ఈ పిండిలో. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవాలా అని అనుకోవచ్చండి. ఖచ్చితంగా వేసుకోవాలండి. అప్పుడే మనకు గారెలు కావచ్చు, వడలు కావచ్చు, పునుగులు కావచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక మందపాటి మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి కావలసిన ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడిగా అయ్యే వరకు కూడా ఉంచుకుని మంట లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకోవాలండి. లేకపోతే మనకు గారెలు మాడిపోతాయి కదా, అందుకనే. ఇంకా గారెలు వేసేటప్పుడు కూడా వాటర్ని ఎక్కువగా అద్దుకోకూడదండి. చాలా తక్కువ తక్కువగా అద్దుకుంటూ గారెలు వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ రెసిపీని ఆడుతూ పాడుతూ ఎంతో సరదాగా చేసేయచ్చు. చాలా చాలా ఈజీ రెసిపీ అనే చెప్పుకోవాలండి. అంతేకాదండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట.
పప్పుల్లో అన్ని పప్పుల్లో కంటే శ్రేష్టమైన పప్పు బొబ్బరి పప్పు అని అంటారండి. అంత మంచిదండి హెల్త్కి కూడా. ఇంకా మలబద్ధకం సమస్యతో బాధపడతారు కదండి, అటువంటి వారు వారానికి ఒక్కసారి అయినా ఈ అలసందలతో చేసిన రెసిపీస్ ఏదైనా కూడా డైట్లో తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకి గారెలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి. ఈ గారెల్ని చికెన్ కర్రీతో కానీ, మటన్ కర్రీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, కారపొడితో కానీ తింటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే కారపొడితోనే అందరూ ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో హెల్తీ రెసిపీ అండి. చూసారు కదా, ఇలాంటి ఎన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.